నమస్కారం, welcome to Jyothi matrimony. మానవ బంధం అన్నిటిలో కంటే గొప్ప బంధం వివాహ బంధం. తల్లిదండ్రులు ఒక వయసు వరకే తోడొస్తారు, సంతానం కూడా ఒక వయసు వరకే మనతో పాటు ఉంటుంది. కానీ ఆ తర్వాత కూడా కలకాలం కలిసి ఉండే సుదీర్ఘ బంధం ఏమన్నా ఉంది అంటే అది భార్యాభర్తల బంధం మాత్రమే. స్త్రీ పురుషుల మధ్య వివాహం అనే బంధం ద్వారా పరిణితి పొంది దంపతులుగా వాళ్ళ జీవితం పండించుకోవడానికి కావలసిన సమస్త క్రతువులు సమాహారమే వివాహం. అప్పటి వరకు ఎవరికీ తెలియని ఒక స్త్రీ వేరే కుటుంబం నుంచి వచ్చి భార్య అనే బంధం ద్వారా రక్త సంబంధాన్ని బలపరుస్తూ, స్నేహ బంధాన్ని విలువనిస్తూ, Varudu తరపున వంశానికి పేరు ప్రఖ్యాతల్ని తీసుకువచ్చి అందించడంలో పెళ్లి అనేది ఒక ముఖ్య భూమికగా పోషిస్తుంది. హిందూ సమాజంలో అంతటి ప్రాధాన్యత కలిగిన పెళ్లి అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? ఈ విషయంలో పెళ్లి చేసుకోబోయే అమ్మాయి అబ్బాయిల కంటే వారి తల్లిదండ్రులే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. మంచి సంబంధం కుదరాలని దేవుళ్లకు మొక్కని మొక్కులంటూ ఉండవు. ఎందుకంటే ఒకసారి పెళ్లి అనే బంధంతో ముడిపడిపోతే కనుక దంపతుల బంధం జీవితాంతం ఉంటుంది కాబట్టి. మీ ఇంట్లో పెళ్లి బాజా మోగాలంటే ముందుగా మంచి పెళ్లి సంబంధం కుదరాలి. మంచి పెళ్లి సంబంధం ఎలా కుదురుతుంది? మీరు ఎటువంటి ప్రయాస చే పడినా కూడా మీ ఇంట్లో నుంచి మంచి పెళ్లి సంబంధం కుదరట్లేదా? అయితే వెంటనే మా జ్యోతి Matrimonyని సంప్రదించండి. హిందూ Matrimony డాట్ నెట్లో రిజిస్టర్ చేసుకోండి, హిందువుల్లో అన్ని కులాల వారు. లేదా jyothimatrimony డాట్ కామ్ బ్రాహ్మణ కులానికి మాత్రమే. మీకు నచ్చి మెచ్చే విధంగా మంచి పెళ్లి సంబంధం తీసుకురావడం మా బాధ్యత. గుర్తుంది కదా, నమ్మకం మీది, బాధ్యత మాది. మమ్మల్ని నమ్మండి, మీకు మంచి మ్యారేజ్ ప్రొఫైల్ మేము తీసుకొస్తాం. ఇక ఈరోజు మ్యారేజ్ ప్రొఫైల్ విషయానికి వచ్చేస్తే, మీలో ఎవరికన్నా నచ్చుతుందేమో ఈ మ్యారేజ్ ప్రొఫైల్ పూర్తిగా చూసేయండి. మీకు నచ్చితే ఇది షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రొఫైల్ అబ్బాయిది, అబ్బాయి పేరు రాజేష్. రాజేష్ డైవర్సీ, కాకపోతే పిల్లలు లేరు. డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి twenty six one nineteen seventy three. వీళ్ళది కాపు కులం. రాజేష్ది ఉత్తరా ఫల్గుని నక్షత్రం, height five eleven. Rajesh BCom చదువుకున్నాడు. అప్పట్లో గవర్నమెంట్కి సంబంధించిన ఎగ్జామ్స్ చాలా రాశాడు. మంచి తెలివితేటలు ఉండటంతో పంచాయత్ రాజ్లో ఉద్యోగం సంపాదించుకున్నాడు. సంవత్సరానికి వచ్చేసి అక్షరాల పన్నెండు లక్షలు సంపాదిస్తూ ఉంటాడు. నాన్నగారు లేరు, అమ్మగారు హౌస్ వైఫ్. వీళ్ళ నాన్నగారు చనిపోవటంతో వివాహం కూడా ఆలస్యమైంది. ఇప్పుడు వివాహం చేసుకోవాలని నిశ్చయించుకుని హిందూ Matrimony డాట్ నెట్లో రిజిస్టర్ చేసుకున్నాడు. ఇంకేముంది, ఆలస్యం చేయకుండా గవర్నమెంట్ ఎంప్లాయీ, మంచి జీతం అన్నీ సమకూర్చుకున్నారు. Just have a happy life అంతే. త్వరగా మా హిందూ Matrimony డాట్ నెట్లో మీ యొక్క వివరాల్ని కూడా పంపించి రిజిస్టర్ చేసుకోండి. లేదా ఈ ప్రొఫైల్ మీకు పూర్తి వివరాలు కావాలంటే మా WhatsApp number triple eight six zero double eight nine seven త్రీకి మీ వివరాల్ని పం పంపించేయండి. పెళ్లి చేయాలంటే ముందుగా గుర్తుకు వచ్చేది Jonnalagadda Jyothi గారే. బ్రాహ్మణుల కోసం జ్యోతి Matrimony డాట్ కామ్లో రిజిస్టర్ చేసుకోండి. హిందూ Matrimony డాట్ నెట్ హిందూలో అన్ని కులాల వారు రిజిస్టర్ చేసుకోవచ్చు. మమ్మల్ని నమ్మండి, మీకు మంచి పెళ్లి సంబంధం మేము తీసుకొస్తాం.